హలో అందరికీ, welcome back to our channel Varunika Niharika. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు వీడియోలో బెండకాయను ఒక డిఫరెంట్ స్టైల్లో చేసి చూపిస్తున్నా చూడండి. జిగురుగా లేకుండా మంచిగా జ్యూసీ జ్యూసీగా పొడి పొడిగా రైస్కి చపాతీకి చాలా బాగుంటుంది అనమాట. పిల్లలు కానీ పెద్దలు కానీ చాలా ఇష్టంగా తినే విధంగా ఉంటుంది. సో ఎక్కడా స్కిప్ చేయకుండా వీడియోని అయితే చూడండి ఎలా చేసినాం అనేది. సో కర్రీ ప్రాసెస్ ఏంటంటే బెండకాయలు మంచిగా కడిగి మనము మంచిగా డ్రై చేసేసుకోవాలి. డ్రై అయిన తర్వాత ఈ విధంగా పీసెస్ కట్ చేసి పెట్టేసుకోవాలన్నమాట. చాలా పొడి పొడిగా అయిపోయినాయి ఇవైతే, కొంచెం టైం తీసుకొని. సో ఆ తర్వాత కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. ఒక వెడల్పు కడాయి పెట్టేసుకొని అందులో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకుంటే సరిపోతుందండి. సో హాఫ్ కేజీ క్వాంటిటీ చేస్తున్నాం కాబట్టి టూ టేబుల్ స్పూన్ చేసేసుకుందాం మనము ఆయిల్. ఆయిల్ మంచిగా వేడైన తర్వాత జీలకర్ర, ఆవాలు, పోపు గింజలు వేసేసుకోవాలి. అందులో మంచిగా అవన్నీ మంచి కలర్ మారిన తర్వాత పచ్చిమిరపకాయలు వేసేసుకున్నాను నేనైతే ఒక ఏడెనిమిది. సో అది కూడా కొంచెం పచ్చిమిరపకాయలు అనేది కొంచెం లైట్గా ఫ్రై అవ్వాలి. ఆ తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయ ముక్కలుగా చిన్న చిన్నగా కట్ చేసి పెట్టేసుకొని వేసేసుకోవాలి. సో ఈ ప్రాసెస్ అంతా కూడా మనం మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టేసి చేసేసుకోవాలండి. మరీ లో ఫ్లేమ్లో పెడితే చాలా టైం పడుతుంది. ఫాస్ట్గా కుక్ అవ్వాలంటే హై ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకుంటేనే త్వరగా కుక్ అవుతుంది. సో చూడండి, ఈ విధంగా అయితే ఫ్రై చేసేసుకోవాలి. సో మెంతి అనేది మన హెల్త్కి చాలా మంచిదండి. ప్రతి కర్రీలో యూజ్ చేస్తాను నేనైతే. సో మెంతాకు వేసేసుకుందాము. ఒక కొంచెం మీడియం కొంచెం మీడియం సైజ్ కట్ట వేసేసుకొని అదంతా మనం మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. ఆ తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకుందాము. ఇది కూడా అంతా పచ్చివాసన పోయే వరకు మంచిగా కలుపుతూ ఫ్రై చేసేసుకోవాలి. ఈ విధంగా బెండి చాలామంది ఇలా జిగురుగా ఉంటుందని చెప్పి తినడానికి కానీ వండడానికి కానీ ఇష్టపడరండి. ఈ విధంగా బెండకాయలు ఎప్పుడైనా డ్రై చేసి వండితే మనకి అసలు అలాంటి జిగురుగా ఉండే ప్రసక్తే లేదనమాట. సో చూడండి, ఈ విధంగా అయితే మనం ముక్కలన్నీ మంచిగా డ్రై చేసేసుకున్నాం కదా, అవన్నీ ఇందులో వేసేసుకోవాలి. వేసుకొని నిదానంగా మంచిగా కలుపుతూ ఫ్రై చేసేసుకోవాలన్నమాట. మనం ఈ పోపు అంతా ఈ బెండకాయ ముక్కలకి కలిస కలిసే విధంగా ఇలా నిదానంగా కలుపుతూ ఫ్రై చేసేసుకోవాలి. సో బెండకాయలు ఎప్పుడైతే మనం పోపులో వేసేసుకుంటామో ఆ టైంలో మనం మంటని కంప్లీట్గా లో ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసేసుకోవాలండి. సో ఈ టైంలో మనం మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకుంటూ ఉండాలి. కొంచెం బెండకాయలు వేడయ్యే వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టేసుకొని ఆ తర్వాత లో ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసేసుకోవాలి. చూడండి, ఫోర్ టు ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే కొంచెం అయితే వేడి అవ్వడం స్టార్ట్ అయిపోయినాయి, లైట్గా ఫ్రై అవ్వడం అయితే బెండకాయలు. సో మరొకసారి అయితే మంచిగా ఈ విధంగా కలుపుకుందాము పొడి పొడిగా అయ్యేలాగా.
కలుపుతూ ఫ్రై చేసేసుకొని కొంచెం సేపు మూత పెట్టేసుకుందాం. మళ్ళీ ఇలాగే ఈ విధంగా చెక్ చేసుకుంటూ ఫ్రై చేసుకుంటూ ఉండాలన్నమాట. చూడండి బెండకాయ అయితే ఫ్రై అవ్వడం స్టార్ట్ అయిపోయింది ఈ విధంగా మంచిగా. సో ఈ టైంలో మనము ఉప్పు కారాలు వేసేసుకుందాము. దీనికి మనం పచ్చిమిరపకాయలు వేసేసుకున్నాం కానీ కాబట్టి ఒక టేబుల్ స్పూన్ సరిపోతుంది కారము. ఒక వన్ టేబుల్ స్పూన్ ఉప్పు వేసేసుకున్నాను నేనైతే, ఎందుకంటే చపాతీకి కూడా కొంచెం ఉప్పు తక్కువగా ఉండాలి కాబట్టి తక్కువ వేసేసుకున్నా. కొంచెం ఎక్కువ తినే వాళ్ళైతే ఎక్కువ వేసేసుకోవచ్చు సాల్ట్ అనేది. ముందే మనం సాల్ట్ ఎక్కువగా వేసుకుంటే తర్వాత అడ్జస్ట్ చేయడం కష్టం అవుతుంది కనుక మనం ముందు కొంచెం తక్కువ వేసుకొని తర్వాత అడ్జస్ట్ చేసేసుకుందాం మనం. చూడండి ఎలా అయిపోయిందో. మళ్ళీ ఒకసారి అయితే మూత పెట్టి పెట్టుకున్నా. సో ఇప్పుడు కొంచెం వాటర్ వేసేసుకుంటే మనకు ఏ ముక్క కా ముక్క విడిపోయేలాగా చాలా బాగుంటుంది. జ్యూసీ జ్యూసీగా చేసుకుంటున్నాం కాబట్టి కొంచెం ఒక టూ త్రీ టేబుల్ స్పూన్ల వాటర్ వేసేసుకుంటే కొంచెం అలా విడివిడిగా అయిపోయి బెండకాయలు అనేది మంచిగా పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. సో ఇప్పుడు ధనియా పౌడర్ వేసేసుకుందాం లాస్ట్లో ఒక టేబుల్ స్పూను. కొత్తిమీర ఒక చిన్న కొత్తిమీర కట్ట వేసేసుకుందాము క్లీన్ చేసేసుకొని. సో ఇది కూడా ఒకసారి అయితే మంచిగా కలుపుకుందాం అన్నమాట. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు అండి. కుకింగ్ రాని వాళ్ళైనా, బ్యాచిలర్స్ అయినా సరే, కొత్తగా వంట నేర్చుకునే వాళ్ళైనా ఇలా మంచి పది నిమిషాలలో చేసేసుకునే కర్రీని చాలా సింపుల్గా చేసేయండి. సో మీరు చేసిన తర్వాత ఎలా కుదిరింది అనేది నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి చేయడం మర్చిపోకండి. కర్రీని మాత్రం ఖచ్చితంగా ఇంట్లో ట్రై చేయండి. పిల్లలు పెద్దలు అయితే రైస్కి కానీ చపాతీకి కానీ చాలా ఇష్టంగా తింటారు. సో ఇదండి నా ఈరోజు నా వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే వాళ్ళైతే మన ఛానల్ని కొత్త కొత్త రెసిపీస్ కోసము మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అంతవరకు see you next video. Thanks for watching. Bye bye.